Hi viewers, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో నేను dondakaya గుత్తి వంకాయ ఎలా వండుతామో అలాగా వండుతున్నానండి. మసాలా కర్రీ అనమాట. ఎప్పుడు చేసుకునే dondakaya ఎలా కాకుండా మనం గుత్తి వంకాయ ఎలా చేస్తామో అలా మసాలా పెట్టి చేస్తానండి. ఇంత వీడియో మొత్తం కంప్లీట్గా చూడండి. నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ దొండకాయలన్నీ మంచిగా రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. ఈలోపు ఇవి ముందే కట్ చేయను. దీనికి కావాల్సిన మసాలాను ముందు ప్రిపేర్ చేసుకుందాం. ఈ మసాలా ప్రిపేర్ కోసం ఒక ప్యాన్ పెట్టుకున్నానండి స్టవ్ మీద. మెంతులు కొద్దిగా మెంతులు వేస్తున్నాను. ఇవి వేపుకోవాలి. మెంతులు ఎర్రగా వేగితే చేదు ఉండవండి. కొంచెం ఎర్రగా వేయించుకోవాలి మెంతుల్ని. అలాగే ఒక స్పూను పల్లీలు. పల్లీలు మరీ ఎక్కువ వేసుకున్నా కొంచెం చప్పగా అవుతుందండి. మనకు ఎంత గ్రేవీ కావాలో దాన్ని బట్టి వేసుకోవాలి. వీటి కూడా లైట్గా వేపుకోవాలి. ఇంకా ధనియాలు ఒక స్పూన్ వేస్తున్నాను. ఇవి కూడా కొద్దిగా వేగనీయాలి. ఇవి ధనియాలు అప్పటికప్పుడు వేయించి వేసుకుంటే మంచి ఫ్లేవర్ అండి, టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది అనమాట. మనం పొడి కూడా వేసుకోవచ్చు కావాలనుకుంటే, కానీ నేను అప్పటికప్పుడు వేయించేస్తే బాగుంటుందని వేస్తున్నాను. ఇవి కొద్దిగా వేగాక ఇంకా మనము జీలకర్ర కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. ఒక స్పూన్ కొద్దిగా తక్కువనే వేస్తున్నానండి జీలకర్ర. మనకు మంచి అరోమా వస్తుందండి అన్నీ వేగుతూ ఉంటే. ఇవి కొద్దిగా వేగాలి మనకి. ఇవి వేగినాయండి. ఎండు కొబ్బరి ఒక చిన్న ముక్క తీసుకున్నాను. మీకు కొబ్బరి ఇష్టం లేకపోతే వేసుకోక్కర్లేదండి, కానీ వేసుకుంటే బాగుంటుంది. ఇది కొబ్బరి వేగాల్సిన అవసరం ఏమి లేదు, ఊరికే జస్ట్ ఒకటి రెండు సార్లు ఇలా తిప్పేసి ఇంకా స్టవ్ ఆపేసి తీసేస్తున్నానండి. తీసేసి జార్లోకి తీసేసుకుంటున్నాను. ఒక హాఫ్ స్పూను నువ్వులు కూడా తీసుకుంటున్నానండి. నువ్వులు ఇందాక మర్చిపోయాను వేయడము. ఈ నువ్వులు కూడా మనం రోజు కర్రీస్లో వాటిల్లో నువ్వులు పల్లీలు పొడిలా చేసేసుకున్నా కూడా ఎంతో ఆరోగ్యం అండి. మనం ఆయిల్ చాలా తక్కువ వేసుకొని ఇవి వేసుకున్నాం అనుకోండి, మనకు బాగుంటుంది, మనకు మంచి కాల్షియం కూడా లభిస్తుంది. నువ్వులు కూడా వేగిపోయినాయి, ఇంకా తీసేస్తున్నాను నువ్వులు కూడా. మనం ఇంకా మిగతా ప్రిపేర్ చేసుకునే వరకు ఇది చల్లారుతుందండి జార్లో అది. ఇంకా dondakaya ముక్కల్ని ఇప్పుడు కట్ చేసుకుందామండి. ఈ దొండకాయని మనం వంకాయ గుత్తి వంకాయ కూర ఎలా చేస్తామో అలాగే కట్ చేసుకోవాలి. ఇలా నాలుగు ఘాట్లు పెట్టేసుకొని కింద జాయింట్ ఉండేటట్టు చేయాలన్నమాట. ఇలా పైన ముచ్చుకుంటుంది కదా, అది తీసేసి ఇలా కట్ చేసుకోవడమేనండి అన్నీ.
మనం ఎప్పుడు ఒకేలాగా కాకుండా curry ఇలా కొంచెం వెరైటీగా కూడా, మరీ ఎక్కువ మసాలాలు అవి ఏం కాకుండా తక్కువనే వేసుకోవాలి. మనకు గ్రేవీ ఎక్కువ కావాలంటే కొద్దిగా వేసుకోవాలి. ఇవన్నీ కూడా హెల్త్కు మనకేం ప్రాబ్లం అయ్యేవి కాదు కదండి. పల్లీలు, నువ్వులు ఇవన్నీ మనకు ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది కదా. మనకు నువ్వుల లడ్డు అట్లా నలభై ముప్పై ఐదు ఏళ్ళు నలభై ఏళ్ళు పైన మడ్డలు రోజు ఒకటైనా తింటే మంచి కాల్షియం అందుతుందని చెప్తున్నారు కదా. మనం ఇలా కూరల్లో కూడా వేసుకొని ఫ్రై చేయొచ్చు. అంటే నువ్వుల పొడి అలా కూడా మనం ఫ్రైస్లో చల్లుకోవచ్చు. ఇది కొంచెం ఒక వెరైటీగా ఒక curry. దొండకాయతో ఆల్మోస్ట్ దొండకాయ ఫ్రై curry ఇవే చేస్తుంటాం కదా, ఊరికే మామూలుగా ఇలా కూడా చేసుకుంటే బాగుంటుంది, కొద్దిగా వెరైటీ లాగా ఉంటుంది. ఈ దొండకాయ ముక్కలన్నీ కట్ చేసుకుంటానండి. అంటే మనం ఇలా ఫిల్ ఏం చెయ్యము దీంట్లో, ఇలా కట్ చేసుకుంటాం అంతే. అంతే లోపల మనకు చప్పగా ఉండడానికి మసాలా అంతా పట్టేటట్టు అనమాట. లోపలికి మసాలా వెళ్ళి మనకు చప్పదనం లేకుండా ఉంటుంది అనమాట. అందుకని మామూలుగా వంకాయలు అయితే ఫిల్ చేసి కూడా ఫ్రై చేస్తాము, దీనికి కొంచెం కష్టంగానే అవుతుంది. అలా కూడా చేసుకోవచ్చు, కానీ మామూలు ఫ్రై లాగానే చెయ్యాలి, కూరలాగా చేయలేము. ఇదైతేనేమో కొద్దిగా కూరలాగా గ్రేవీ curry లాగా చేసుకోవచ్చు. దొండకాయలన్నీ కటింగ్ చేసేసానండి. ఇవన్నీ పక్కన పెట్టేసుకుందాను. ఇక ఒక ఉల్లిపాయ తీసుకున్నానండి, కొద్దిగా పెద్ద సైజే తీసుకున్నాను ఉల్లిపాయ. ఒక టమాటా, ఒక పచ్చిమిరపకాయ కూడా తీసుకున్నానండి. మనం ఈ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఇవి కూడా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు పెద్దగానే కట్ చేస్తున్నానండి, మిక్సీలో గ్రైండ్ చేసేస్తామన్నమాట గ్రేవీ కోసం. ఇది టమాటా కూడా కట్ చేసేసుకుందాం. మనం ముందు వేయించుకున్న దినుసులు అన్నీ ఉన్నాయి కదండి, అవన్నీ ముందు కొద్దిగా పౌడర్ అయిన తర్వాత ఇవి వేసి గ్రైండ్ చేస్తాం అన్నమాట. అలాగే నేను కొద్దిగా చింతపండు అండి, చింతపండు కూడా నానబెట్టుకోవాలి. చింతపండు మీకు ఇష్టం లేదనుకోండి రెండు టమాటాలు వేసుకోండి. నేను చాలా తక్కువ వేస్తానండి, ఇది ఇంకా వేరే పచ్చడి కోసం అని నానబెట్టాను. చిన్న ముక్క వేస్తాను, వేసేటప్పుడు చూపిస్తాను. ముందుగా ఈ పల్లీలు కొబ్బరి ఇవన్నీ పొడి చేసుకుంటానండి. ఎక్కువ పొడి కాదు, లైట్గా బరకగా బరకగా చేస్తాను. ఈ పొడి చేసేసానండి. ఇవి మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటాలు కూడా దీంట్లో వేసేస్తున్నాను. అలాగే కొద్దిగా పుదీనా కూడా వేస్తున్నానండి. పుదీనా కూడా మనకు మంచిదండి. డైలీ మామూలుగా జ్యూస్ లాగా తాగిన పుదీనా, కొత్తిమీర, తోటకూర తాగినా కానీ జ్యూస్ లాగా కొద్దిగా నిమ్మకాయ పిండుకొని మంచి బ్లడ్ మనకు హిమోగ్లోబిన్ పెరుగుతుందండి. ఇవన్నీ వేసేసుకొని, ఇవి మీకు ఒకవేళ పుదీనా కొత్తిమీర ఇందులో గ్రైండ్ చేయడం ఇష్టం లేదనుకోండి, స్కిప్ చేసేసి ఓన్లీ కొత్తిమీర తర్వాత వేసుకోండి. నేను కొద్దిగానే చింతపండు వేస్తున్నానండి, కొద్దిగా చింతపండు వాటర్ కూడా పోస్తున్నాను.
ఇంకా ఇందులోనే పసుపు, ఇంకా కారం కూడా దీంట్లోనే వేసేస్తున్నాను. మనం తర్వాత అయినా వేసేసుకోవచ్చు. ఉప్పు కారాలు కూడా ఇప్పుడే వేసేస్తున్నాను. సారీ, ఫస్ట్ కారం అన్నాను. ఉప్పు పచ్చిమిరపకాయ వేసాం కదండి, మనం చూసి మనం ఎంత కారం తినగలమో మనకు సరిపడా వేసుకోండి. ఇంకా ఇవన్నీ మెత్తగా పేస్ట్ చేసేస్తానండి. అవసరమైతే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని చేసుకోవచ్చు. గ్రైండ్ చేసేసుకున్నానండి మెత్తగా పేస్ట్. ఇంకా స్టవ్ మీద ప్రెషర్ ప్యాన్ పెట్టుకున్నానండి. దీంట్లో ఆయిల్ వేసేస్తున్నాను. మనం ప్రెషర్ ప్యాన్లో వండితే ఈజీగా మసాలా ముందు వేగాక వేసేసుకోవచ్చండి. విడిగా వండామనుకోండి ఫస్ట్ ముక్కలు ఉడకాలి. ఉడికిన తర్వాత అప్పుడు మనం మసాలా వేసుకోవాల్సి వస్తుంది. నేను ఇంకా ఈజీగా అయిపోద్దని దీంట్లోనే వండేస్తాను. ఆయిల్ వేడైన తర్వాత మనము ఇందులో ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. కొద్దిగా వేడి అయిద్దాం. ఆవాలు జీలకర్ర వేసేసుకోవాలి. అందులోనే కొద్దిగా వెల్ అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా వేసేసేయాలి. దీంట్లో మసాలా అంతా వేసి వేగనియాలి. మనం అల్లం వెల్లుల్లి ముక్కలు కూడా మనం మసాలాలో గ్రైండ్ చేసేసుకోవచ్చండి. ఇవి కొద్దిగా వేగనియాలి. కొద్దిగా వాటర్ యాడ్ చేద్దాము. జారు ఎలాగో జారుకుంటుంది కదండి, అదంతా వాటర్ పోసి కడిగి పోసేసుకో. ఈ మసాలా కొద్దిగా వేగిందని ఉడుకుతుంది. ఇప్పుడు మనం ఈ dondakaya ముక్కలు యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసి కలిపేసి మనం ఇంకా కొద్దిగా వాటర్ పోసి మూత పెట్టి ఉడికించుకోవడమేనండి. విడిగా వండేటట్టయితే కనుక ముక్కల్ని ఫస్ట్ నూనెలో కొద్దిగా మగ్గనిచ్చిన తర్వాతనే మసాలా వేసుకోవాలండి. లేకపోతే ఉడకవు, ప్రెషర్ ప్యాన్లో కాబట్టి ఉడికిపోతాయి. మనం ఇప్పుడు ఫైనల్గా కరివేపాకు కూడా ఇప్పుడు వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుందండి. మనం కొత్తిమీర ఎలాగో లాస్ట్కి ఇస్తామో, కొత్తిమీర ఇందులో గ్రైండ్ చేసేసాం కదా, ఇంకా కొత్తిమీర వేసుకోక్కర్లేదు. కరివేపాకు వేసుకుందాము. ఫ్రెష్ కరివేపాకు వేసేస్తున్నానండి. వాటర్ వేసానండి, వీడియో స్కిప్ అయినట్టుంది, చూడాలి మళ్ళీ ఎడిటింగ్లో. వాటర్ మనకు ఎంత కావాలో అంత పోసుకోవాలండి. మరీ పలచగా ఉండొద్దు, మరీ చిక్కగా ఉండొద్దు. ఇప్పుడు ఇలా ఉందండి, ఉడికాక కొద్దిగా చిక్కగా అవుద్ది మనకు. ఇంకా ఉప్పు ఏమైనా టేస్ట్ కావాలంటే ఇప్పుడే చూసుకోండి. చూసేసుకున్నాం అనుకోండి, ఇప్పుడు వేసేసుకోవచ్చు. ఇంకా ప్యాన్ మూత పెట్టేసి ఉడికాక చూద్దామండి. కూర రెడీ అయిపోయింది, చూద్దామండి. రెడీ అయిపోయిందండి. మంచి స్మెల్ వస్తుంది, మంచి ఫ్లేవర్. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.